స్పీకర్గా గెలుపొందిన తరువాత వికారాబాద్ కు మొదటిసారి వచ్చిన స్పీకర్ ప్రసాద్ కుమార్ను వికారాబాద్ జిల్లా కేంద్రంలోని అతిథి గృహంలో అధికారులు, నాయకులు ఘనంగా స్వాగతం పలికారు. అతిథి గృహంలో పోలీసుల గౌరవ వందనం స్వీకరించిన స్పీకర్ వారి సన్మానాలను స్వీకరించారు. ఈ సందర్భంగా అనంతగిరి దేవాలయ అర్చకులు వేద మంత్రాలతో ఆశీర్వదించి దైవ చిత్రపటాన్ని అందజేశారు. అనంతరం అమరవీరుల స్తూపానికి నివాళులు అర్పించారు. అక్కడి నుండి వికారాబాద్ క్లబ్లో అమెరికా తెలుగు సంఘం లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో దివ్యాంగులకు అందజేసిన పరికరాలను ముఖ్య అతిథిగా హాజరై దివ్యాంగులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector C Narayana Reddy, D S P Narsimlu, R D O Vijayakumari, municipal chairman Manjula Ramesh, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు municipal floor leader Sudhakar Reddy, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అందులో జాగలేదు, కూర్చుంటే ఇక్కడ కూర్చుంటే అందరు కలవనికి వస్తుంది చూడాలి. కలుసుడు ఏం లేదు, ఎల్లుడే. మరి కలవకపోతే ఎట్లయితే?
చాలా స్పీడ్ ప్రాక్టీస్ అయిపోయింది బాగా గేమ్ కి.
Another Nick Vijay.
Speed speed
టక్క టక్క ఆడుతున్నారా?
speed is so much. నేను చెప్పానా, సూపర్ ఫాస్ట్ Yeah yeah yeah.
ఏమైతే మధు కదా.
కంకూరా?
కంకోల్ అంటే అంటే జ- జ- అప్పుడు ఇది అందరు కాన్స్టిట్యున్సీ, ఇప్పుడు సంగారెడ్డి కాన్స్టిట్యున్సీ.
కంకోల్. ఓకే.
అందోలే.
అది స్టీరింగ్ కూడా తిప్పుతున్నావు.
టూ మచ్ కదా.
కంట్రోల్ చేస్తున్నాడు.
సింగర్ లాగానే అలవాటు అయిపోయింది ఆయనకి.
Will power awesome అమ్మ, గుడ్ జాబ్ రా.
Oh my God. <laughs> Too much అసలు, కాంట్ బిలీవ్ this.
Good job రా, ఆసమ్.
ఉండేదేమో సియాటల్, వాషింగ్టన్. ఆ, నేను టీటీఏలో టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి ఉన్నాను. మా తెలంగాణ అమెరికన్ తెలుగు అసోసియేషన్ అనేది ఫౌండర్ పైల మల్లారెడ్డి గారు. ఆయన సుంకిశాల నుంచి, ఆయన కూడా ఇట్లనే అమెరికాకి వెళ్ళి, ఆ, మీ ఊరేనా సార్? ఆ, సో చాలా సుపరిచితులు సుపరిచితులు మా మల్లారెడ్డి గారు. సో తను అమెరికాకి వెళ్ళి తను తను నిలదొక్కుని బాగా సంపాదించిన తర్వాత తను చాలా సేవా కార్యక్రమాలు చేశారు. అలానే తను ఒక్కరే కాదు, తనలా ఇంకో వెయ్యి మంది కూడా సేవా కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతో ఈ తెలంగాణ అమెరికన్ తెలుగు అసోసియేషన్ అనేది స్థాపించడం జరిగింది. దీంట్లో ఇప్పుడు మనము మాకు అమెరికాలో చూస్తే మేము నలభై స్టేట్లలో మా కార్యవర్గ సభ్యులు ఉన్నారు. వీళ్ళందరూ ఏంటంటే ఎంప్లాయీస్, ఆంటర్ప్రీనర్స్, బిజినెస్ పీపుల్ అందరూ. కాకపోతే ఏంటంటే వాళ్ళ టైంని, పర్సనల్ టైంని తీసి పక్కన పెట్టి మనం సమాజానికి ఎంతో కొంత సేవ చేయాలి అంటే మాకు తోచినంత మేము చేయాలనే ఉద్దేశంతో ఈ సంస్థలో పాల్పంచుకున్నారు. దానికి మాకు హెడ్ your own మీ పరిగి ముద్దుబిడ్డ మన విజయపాల్ రెడ్డి గారు. బిగ్ హ్యాండ్స్ ఇవ్వండి. సో మా వెయ్యి మంది నడిపించేది సారే. సో మేము ఏం చేసినా కానీ సారు గైడెన్స్ అనేది చేస్తుంటాము. ఆయన అడ్వైజరీ కౌన్సిల్ చైర్ ఉన్నారు. Thank you Vijay అన్న ఫర్ గైడింగ్ అస్. అండ్ మా సెకండ్ సారు మోహన్ రెడ్డి పట్లోలా గారు, ఆయన పాస్ట్ ప్రెసిడెంట్ కూడా, ఆయన advisory council co chair. Thank you Mohan గారు. దాని తర్వాత నా తర్వాత నెక్స్ట్ ఛార్జ్ తీసుకునేది అక్కడ టాల్గా ఉన్నాడు మా నవీన్ రెడ్డి మల్లిపెట్టి గారు. ఆయనకు చాలా రెస్టారెంట్లు ఉన్నాయి, చాలా కంపెనీలు ఉన్నాయి, అన్ని బిజినెస్ చేసిండు. తర్వాత మాకు కోఆర్డినేటర్, ఇప్పుడు సేవా డేస్ ఈ పది రోజులు మేము ఒక నలభై మంది వచ్చి డిసెంబర్ పది నుంచి ఇరవై మూడు వరకు వెళ్ళే ప్రోగ్రామ్ అంతా నడిపించే సారథి ఆ, మన సురేష్ రెడ్డి వెంకన్న గారు, ఆయన కోఆర్డినేటర్. అండ్ కో సారథి అక్కడ పక్కనే కూర్చున్నాడు నవ్వుకుంటూ, ఆయనే దుర్గాప్రసాద్ గారు. తర్వాత నా పక్కకు వస్తే ఇక్కడ ఇవాళ రోజు ఆ, విజయపాల్ గారు అండ్ you know ఇంకా కవితారెడ్డి గారు మా సెక్రటరీ, మా ముద్దుల అక్క, ఆమె కూడా ఇక్కడ నుంచేలే. సో ఆమె యొక్క సెక్రటరీ. తర్వాత పక్కనకి వెళ్తే ఇంకొక అక్క జ్యోతిరెడ్డి గారు, ఆమె కూడా సుపరిచితులే. ఇక్కడ నుంచి ఒక వ్యవసాయ కుటుంబం నుంచి వెళ్ళి అమెరికాలో వెళ్ళి కంపెనీ పెట్టింది. ఆమె చాలా మంది ఫాలోవర్లు కూడా ఉన్నారు. ఆమె అడ్వైజరీ, మా నవీన్ గారు కూడా అడ్వైజరీ. తర్వాత చూస్తే మళ్ళా మన ముందు వరుసలో మన మనోహర్ బోడ్కే గారు ఉన్నారు. తను కూడా సియాటల్లో ఉంటారు. తను మైక్రోసాఫ్ట్లో డైరెక్టర్. తను ఎగ్జిక్యూటివ్ మెంబర్ కూడా. ఇక్కడ మళ్ళీ సంతోష్ గంటారావు గారు Narayana foundation committee chair is part of Seva Days committee also. తను ఎల్ఏ నుంచి, లాస్ ఏంజలస్ నుంచి. తర్వాత సంగీత రెడ్డి గారు ఉన్నారు, బోర్డ్ ఆఫ్ డైరెక్టరు, తను సియాటల్ నుంచి వెళ్ళి. సో ఇంత టీం అంటే ఇంకొక నలుగురు రాలేదు. ఇప్పుడు ఇక చందు బ్రదర్ అక్కడ ముందు కూర్చున్నారు, మాతో పాటు ఆయన వచ్చిన. ఆయన సంగం హోటల్స్ అని ఒక పది హోటళ్ళు ఉన్నాయి మొత్తం విజయవాడ ఆయన. ఇట్లా మాతో పాటు ఒక పది ఇరవై మంది అమెరికా నుంచి వాళ్ళు వస్తే ఇంకొక పది ఇరవై మంది ఇక్కడ వచ్చేసేసి మేము ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఊరికి వెళ్తున్నాం. అంటే చిన్నప్పుడు నేను ఊర్లో తిరగలే, తెలంగాణలో పుట్టి పెరిగినా కానీ సేవా డేస్ వాళ్ళు ఇట్లా చేస్తున్నాం అన్నట్టు. ఆ క్రెడిట్ అంతా మా ఫౌండర్ మల్లారెడ్డి గారికి ఉన్న మా you know advisory council chair Vijaypal గారికి వెళ్తుంది. సో చిన్నగా చెప్పుకోవాలి ఏంటంటే అంటే ఇంతకుముందు యాక్చువల్గా మేము అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క దగ్గర పోయినా ఒక్కొక్క ఎక్స్పీరియన్స్ వస్తుంది. అంటే మేము అక్కడ పోయినాం, అక్కడనే పిల్లలు పెరిగిళ్ళు, మేము కూడా ఒక ఇరవై సంవత్సరాలు అయితే వెళ్ళిపోయి కొంచెం డిస్కనెక్ట్ అయినా ఉండే. బట్ ఒక్కొక్క విలేజ్కి వెళ్ళినప్పుడు ఒక్కొక్క ఇన్సిడెంట్ చూస్తా అంటే మాకే అనిపిస్తుంది, అబ్బా మేము కొంచెం మంచి పని చేస్తానంలే అని. ఇంతకుముందు ఆ విజయన్న మాకు వారం నుంచే చెప్తున్నాడు అన్నట్టు, ఏమని అంటే అరే ఒక పిల్లగాడిని కలవాలరా, పిల్లగాడిని కలవాలరా, పిల్లగాడు పాపం తొమ్మిదో తరగతి చదువుతున్నంట, కాళ్ళు చేతులు రెండు పోయినాయంట అని. వాడు మధుకర్ అని పిల్లగానితో మాట్లాడితే అరే ఏమైతుంది అంటే వాడికి కరెంట్ షాక్ కొట్టి కాళ్ళు చేతులు రెండు పోయినాయనంట. వాడు నా నాలుకతోని వాడు మొబైల్ మొత్తం ఆపరేట్ చేస్తాడు, ఆ గేమ్ కూడా ఆడుతున్నాడు. అంటే ఆ చిన్న పిల్లగాడనే నా నవ్వు ముఖంలో చెదరలేదు, ప్లస్ ఆ ఆత్మస్థైర్యం అనేది ఉన్నది. ఏమవుతావు రా అంటే నేను ఐఏఎస్ అవుతానా, ఐఏఎస్ అయ్యి మళ్ళీ మా వికారాబాద్కి వచ్చి సేవ చేస్తా అని అంటున్నాడు. సో అట్లాంటి బాబుకు మనం ఇవాళ కాళ్ళు ఇస్తున్నారు విజయన్న. అంటే ఇప్పుడు దేవుడేమో మనకు బాడీ ఇచ్చిండు, ఏదో ఒక ఇన్సిడెంట్ వల్ల మనకు అవయవాలు అది కొంచెం ప్రాబ్లం అయినప్పుడు, ఫిజికల్లీ ఛాలెంజ్ అయినప్పుడు ఆ అవయవాలు మళ్ళీ ఇచ్చిన ఇంకొక దేవుళ్ళు వీళ్ళిద్దరు అనుకోవాలి, విజయన్న అవును కవిత గారు అనుకోవాలి మనము. సో మాకు మేము ఏంటంటే మాకు మైక్ ఇచ్చిన మాట్లాడమంటారు, మేము చేసేది ఊరికి వచ్చినాం మేము సపోర్ట్ చేయడానికి, బట్ వాళ్ళు చేసేదంతా వాళ్ళిద్దరే, కవిత గారు అండ్ విజయపాల్ గారు. Thank you అండి, మీ ఇద్దరికి ధన్యవాదాలు మమ్మల్ని ఇన్వాల్వ్ చేసినందుకు. అండ్ ఇక్కడ నుంచి వచ్చిన వికారాబాద్ పరిగి ప్రజలకు ప్లస్ ఈ సేవా కార్యక్రమం అందుకున్న you know physically challenge వాళ్ళకు కూడా you know మా ఇంతకుముందు విజయాన్ని ఒక మాట అన్నాడు, ఏమని అని అంటే మేము ఫస్ట్ టైం వచ్చినాము, మమ్మల్ని రంగారావు గారు రమ్మన్నారు, మేము వాళ్ళతో కలిసి చేస్తున్నాం. బట్ నెక్స్ట్ టూ ఇయర్స్లో ఎవరికైనా మనకు కాళ్ళు కానీ చేతులు కానీ ఎనీ యాక్సిడెంట్ పోయిన వాళ్ళందరికీ రెండు సంవత్సరాలల్లో అలాంటి వాళ్ళు లేకుండా ప్రతి ఒక్కరికి లిమ్స్ కానీ ఆర్మ్స్ కానీ మనం లెగ్స్ కానీ డొనేట్ చేస్తామని చెప్పింది. ఒకసారి బిగ్ హ్యాండ్స్ ఇవ్వండి విజయపాల్ గారికి. అది గ్రేట్ కమిట్మెంట్ అన్న. డెఫినెట్గా మేము కూడా అడుగుతుంటే అన్న మా ఊర్లో కూడా చేయాలి, మాకు కొంచెం నేర్పించండి ఇది అని చెప్పేసి అట్లా ఇన్స్పైర్ అవుతున్నాము. బట్ లయన్స్ క్లబ్ వాళ్ళకి అండ్ ఎస్పెషల్ విజయ్ కుమార్ గారు thank you అండి, మేము రాగానే ఇక్కడ మమ్మల్ని హోస్ట్ చేసిండు సార్. బట్ thank you Parigi ప్రజలకి. వికారాబాద్ ఫస్ట్ టైం వచ్చిన నేను చాలా ఆనందంగా ఉంది అనుకుంటుంది. జై తెలంగాణ.
అన్నట్టు ఏంటంటే మనకు ఫస్ట్ థింగ్ మేము ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసినప్పుడు రెండు మూడు అనుకున్నాం అన్నట్టు.
నువ్వు కూర్చో, నేను ఇటు ఇటు తిరిగి ఇటు వాళ్ళు ఇస్తా, అట్లు ఇస్తా, అటు వాళ్ళు ఇస్తా.
ఏంటంటే ఒకటేమో అమెరికాలో మీరు చూస్తే ఇప్పుడు మా ఇద్దరు పిల్లలు అమెరికాలో పుట్టిన, ఒక పాప ఒక బాబు. మా ఆర్గనైజేషన్ నుంచి ఏమనుకున్నామంటే అరే వాళ్ళు ఇక్కడ పుట్టిన కానీ వాళ్ళకి తెలంగాణ కల్చర్ అనేది నేర్పించాలి అనేది, రైట్? సో ఇప్పుడు మీరు చూస్తే మేము ఒక పదిహేను స్టేట్లలో ఒక నాలుగు వేల నుంచి ఐదు వేల మందితో ఇక్కడ కూడా అంత మంచిగా బతుకమ్మ చేసుకోరేమో, అక్కడ అట్లా సెలబ్రేట్ చేసుకున్నాము. బోనాలు నా చిన్నప్పుడు ఎప్పుడు చూసినాము, అట్లా మళ్ళీ ఒక ఇరవై ఇరవై ఐదు స్టేట్ల మళ్ళీ బోనాలు చేసినాము. సో మన కల్చర్ని అక్కడ ప్రిజర్వ్ చేయాలనేది ఒకటి. తర్వాత మీరు ఇప్పుడు కోవిడ్ వచ్చినప్పుడు మీరు అందరు చూసే ఉంటారు, మేము కోవిడ్ వచ్చినప్పుడు మీకు తెలియదు కానీ మేము ఒక టాస్క్ ఫోర్స్ లాగా క్రియేట్ చేసి, అది మన మోహన్ పట్ల గారు ప్రెసిడెంట్ ఉన్నారు, అప్పుడు నేను టాస్క్ ఫోర్స్కి నేను కోఆర్డినేటర్గా ఉండేది. ఒక రెండు వేల ఐదు వందల మందికి మేము ప్రాణాలు పోకుండా కాపాడగలిగినాం. అది ఒక ప్రౌడ్ మూమెంట్ లైఫ్లో మేము ఏమైనా గట్టిగా చెప్పుకోవాలంటే అది ఒక మంచి మూమెంట్. మీకు అప్పుడు బెడ్స్ దొరకకపోతే మేము ఏఐజీ హాస్పిటల్, శ్వాస హాస్పిటల్, తర్వాత మన సన్షైన్ హాస్పిటల్తో మాట్లాడి ఆక్సిజన్ సిలిండర్ కావాల్సిన వాళ్ళకి ఆక్సిజన్ సిలిండర్స్, బెడ్స్ కావాల్సిన వాళ్ళకి బెడ్స్, తర్వాత రెమిడిసివిర్ ఇంజెక్షన్స్ ఉండే అప్పుడు ఒక్కొక్క రెండు లక్షలు రెండు లక్షలకు అమ్ముకుంటే మేము ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేసినాం. ఆల్మోస్ట్ ఒక పదివేల ఇంజెక్షన్ డిస్ట్రిబ్యూట్ చేసినాం. శాంతా బయోటెక్తో మాట్లాడి ఒక పదివేల ఇంజెక్షన్స్ మేము చేయగలిగినాము. సో ఆ సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ఏంటంటే ఇప్పుడు ఈ ఈ టెన్ డేస్లో మనము అంటే ఈ ఒక పది రోజులలో ఏంటంటే మేమందరం వచ్చినాం కాబట్టి కొంచెం మీ మీరు అందరూ వస్తున్నారు, మీడియా ఇవి వస్తున్నాయి.
నిలబడ్డావు అనుకో, నీకు ఇంటర్వ్యూలు ఉంటాయి.
ఇవి కాకుండా కూడా మేము ఎవ్రీ క్వార్టర్ ఏదో ఒక సేవా కార్యక్రమం కంటిన్యూ చేస్తున్నాము.
వెనకకు జరుగు. నీకు ఊని
ఫర్ ఎగ్జాంపుల్ రేపు వరంగల్లో ఇంతకుముందు విజయ్ అన్న ఇంకో విజయ్ గారు అడుగుతూ అన్నట్టు రేపు వరంగల్లో జాబ్ మేళా చేస్తాను. జాబ్ జాబ్ మేళాలో ఒక ముప్పై IT కంపెనీలు పోయి ఒక పదిహేను వందల జాబులు క్రియేట్ చేస్తున్నాయి. నెక్స్ట్ వికారాబాద్ కూడా చేయాలని చెప్పి విజయ్ అన్న అడుగుతుంది ప్లాన్ చేస్తాం. అట్లాంటివి ఏంటంటే మా పని మేము చేసుకుంటూ వెళ్తున్నాము. ఒకటే ఏంటంటే మేము తెలంగాణ నుంచి వెళ్ళిపోయినాము, ఇక్కడనే చదువుకున్నాము, ఇక్కడనే పుట్టినాము, ఇక్కడనే పెరిగినాము, తెలంగాణకు మా వంతు సాయం చేయాలనేది. సో ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే మనకు అక్కడికి వచ్చినాక పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ ఈ మధ్యలో చాలా చూస్తున్నాం మనం. మొన్న ఒక టూ ఇన్సిడెంట్స్ అయినాయి వరంగల్, ఒక రెండు ఇన్సిడెంట్స్ అయినాయి. ఒకటి ఒక పేరెంట్స్ ఇద్దరు యాక్సిడెంట్ అయి చనిపోయిళ్ళు. తర్వాత ఇద్దరు ముగ్గురు స్టూడెంట్స్ వచ్చినప్పుడు మన స్విమ్మింగ్ పూల్లో డ్రౌన్ కావడం కానీ, లేకపోతే అరిజోనాలో మొన్న ఏంటంటే ఐస్ దాని మీద నిలబడితే దాన్ని డ్రౌన్ కావడం కానీ జరిగినాయి. ఒకటే రిక్వెస్ట్ ఏంటంటే ఇప్పుడు ఇవాళ రేపు ఏమైపోయిందంటే పది ఇళ్ళల్లో కంపల్సరీ రెండు ఇళ్ళ నుంచి అమెరికాలో వేరే స్టే కంట్రీలో ఉన్న వాళ్ళు ఉన్నారు. అక్కడికి వచ్చినప్పుడు ఏమన్నా మీకు సహాయం కావాలి అని అంటే మేము సహాయం చేయడానికి రెడీగా ఉన్నాం. మా మా లైఫ్లో మేము బిజీగా ఉన్నా కానీ మేము సహాయం చేయడానికి రెడీగా ఉన్నాం. బట్ మీకేం తెలవాలి అని అంటే ఎవరిని కాంటాక్ట్ చేయాలనేది మీకు తెలుస్తలేదు, అక్కడికి వచ్చిన వాళ్ళకి తెలుస్తలేదు. సో మీరు అందరికీ ఏం చెప్పాలంటే మా వెబ్సైట్ ఉన్నది, ఇక్కడ చూస్తే మీరు W W dot my Telangana U S dot O R G అన్నది, అట్లనే one eight hundred one eight double six Telangana సేవ అని చెప్పేసి మా ఫోన్ నెంబర్ ఉన్నది. మీరు ఏ టైం అయినా ఫోన్ చేసినా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎవరో ఒకరు ఆ ఫోన్ ఆన్సర్ చేస్తారు. సో ఎవరికైనా ఎప్పుడైనా ఏమైనా ప్రాబ్లం ఉన్నా, అమెరికాలో ప్రాబ్లం ఉంటే కంపల్సరీ మాకు కాల్ చేయండి, మేము హండ్రెడ్ పర్సెంట్ కాల్ చేస్తాము.
ఎట్ the same time ఇక్కడ తెలంగాణ మేము అన్ని చేస్తామంటలేము, ఎందుకంటే మాకున్న లిమిటేషన్స్ మాకు ఉంటాయి, మాకున్న ఫండింగ్స్ మాకు ఉంటుంది. బట్ మాకు చేతనైనంత ఇప్పుడు మేము చేసే కార్యక్రమాలను ఎవ్రీ ఇయర్ కంటిన్యూ చేస్తాము. ఎవ్రీ ఇయర్ మాకు చేతనైనంత చేస్తాము. Thank you very much.
Thank you.
నమస్కారం, నా పేరు కవితారెడ్డి. నేను జనరల్ సెక్రటరీ. ఈ తెలంగాణ అమెరికన్ తెలుగు అసోసియేషన్ స్థాపించబడింది రెండు వేల పదిహేనులో మా పై పైల మల్లారెడ్డి, డాక్టర్ పైల మల్లారెడ్డి గారి ఆధ్వర్యంలో అండ్ డాక్టర్ విజయపాల్ రెడ్డి గారు నన్ను ఈ సంస్థకు తీసుకొచ్చింది రెండు వేల పద్దెనిమిది. ఈ సభాముఖంగా నేను తండ్రి సమానుడైన మా విజయపాల్ రెడ్డి, నేను అంకుల్ అంకుల్ అని పిలుస్తాను. Thank you uncle for bringing me to this organization and giving me an opportunity. అలాగే ఇప్పుడు ఈ సేవా డేస్ కార్యక్రమం అనేది మేము ఒక నలభై మంది దాకా వచ్చి మేము ఒక పదిహేను రోజులుగా ఈ సా ఒక్కొక్క ఊరు వెళ్ళి చేస్తున్నాము. కానీ ఎవ్రీ డే వంశీ చెప్పినట్టు మేము ఒక్కొక్క ఎక్స్పీరియన్స్. ఈరోజు ఈ ఎక్స్పీరియన్స్ ఏంటంటే మనం ఈ ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పీపుల్కి మనం చేసే సహాయం వల్ల ఒక జీవితాన్ని మార్చేసే అవకాశం మాకు ఇస్తున్నందుకు, ఈ వీళ్ళందరూ వచ్చి మాకు కావాలి అని అడిగినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి thank you. Second thing ఏంటంటే మేము రోటరీ క్లబ్ రంగారావు గారిని పరిచయం చేసుకొని ఈ ఈ రకంగా మేము ఉపయోగపడడానికి హెల్ప్ చేసిన మా రంగారావు గారికి మొదటి ధన్యవాదాలు. ఇక్కడ ఈ అరేంజ్మెంట్స్కి మనకు హెల్ప్ చేసిన లయన్స్ క్లబ్ వారందరికీ, ఎస్పెషల్లీ శ్రీని సుందరం గారికి చాలా thank you. And మళ్ళీ చెప్పాలంటే ఇక్కడ అన్నీ మనకు you know మనం ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ భోజనం అనేది చాలా ఇంపార్టెంట్. పొద్దున్న రాగానే మనం ఛాయ్ తాగాలి ఛాయ్ తాగాలి అనుకుంటాం. సో విజయ్ కుమార్ గారు చాలా చాలా thank you అండి, మాకు అన్ని అరేంజ్మెంట్లు చేసి అందరికీ అన్ని హెల్ప్ హెల్ప్ చేసినందుకు. ఇక చెప్పాలంటే అందరూ మాట్లాడారు, మనము అందరినీ చూస్తున్నాము. కానీ ఇప్పుడు మనం అన్ని మనకు అన్ని ఇచ్చాడు అవయవాలు దేవుడు, మనకు తెలియదు ఆ అవయవం లేకుంటే మనకి ఎంత అంటే మనోధైర్యం కానీ, మనం చేయాలనుకున్న పని కానీ, మన కుటుంబంని నిలబెట్టడం కానీ, ఏదైనా చేయాలంటే మనకు అనుకుంటాం అన్నీ ఉండాలని. కానీ వాళ్ళలో మేము ఆ మనోధైర్యాన్ని నింపుతున్నామని, నింపాలని మా మేము ఇచ్చిన అవయవం బాగా ఉపయోగపడి వాళ్ళ వాళ్ళ జీవితాన్ని ముందుకు తీసుకెళ్లాలని, వాళ్ళ కుటుంబానికి సహాయపడాలని. మరియు ఇందాక మాట్లాడినట్టు మనము ఒక అబ్బాయికి, ఆ అబ్బాయికి ఐఏఎస్ అవ్వాలని ఉంది. అంటే ఆ అబ్బాయికి ఒకటే చెప్పాము, నువ్వు ఐఏఎస్ అవ్వాలి, అందుకని నువ్వు ఇవన్నీ ఉపయోగించుకొని చాలా బాగా చదివి మళ్ళీ నువ్వు కూడా ఇలాంటి కార్యక్రమం చేయాలి. ఎందుకంటే నువ్వు మీ ఊరికి వచ్చి నువ్వు ఇక్కడ ఇట్లాంటి మాలా ఇట్లా కార్యక్రమం చేయడం వల్ల నువ్వు ఎంతో మందికి జీవితాన్ని ఇవ్వగలుగుతావు అని చెప్పగల చెప్పడం జరిగింది. సో చాలా చాలా thank you మీ అందరికీ ఈ అవకాశం ఇచ్చినందుకు. మా ఈ వికారాబాద్ జిల్లా అండ్ ఈ ప్రాంత ప్రజలందరికీ చాలా ధన్యవాదాలు. Thank you so much.
So నా పేరు Durga Prasad, Houston, Texas state.
సో నేను టీటీఏలో బోర్డ్ ఆఫ్ డైరెక్టర్, ఈ ప్రోగ్రామ్ కో కోఆర్డినేటర్ను. మా విజయపాలన అడ్వైజరీ చైర్ చెప్పినట్టుగా ఇది మాకు సేవ చేయడానికి గొప్ప అవకాశం. మా ప్రెసిడెంట్ వంశీ బ్రదర్, తర్వాత ప్రెసిడెంట్ ఎలెక్ట్ నవీన్ బ్రదర్, తర్వాత మా మా అన్న కోచైర్, తర్వాత అంతా మా మిత్రులందరూ ఇక్కడ ఉన్నారు, కోఆర్డినేటర్ అయినంత మా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ అందరు ఉన్నారు. ఇది మామూలు విషయం కాదు. ఇంతమంది అందరం ప్రతి ఊరికి పోయి we selected few villages, ఆ విలేజ్లో పోయి సేవ చేయడం అంత చిన్న విషయమేం కాదు. బట్ మేము ఎంతో శ్రమను వచ్చి ఈ కార్యక్రమాన్ని చేయాలని తలపెట్టినాము. దీనికి మాకు స్ఫూర్తి అంతా మాకు పైల మల్లారెడ్డి గారు. సో ఆయనే ఫౌండర్ అందరు చెప్పినట్టుగా. సో ఆయన ఇచ్చిన అవకాశం, ఆయన ఇచ్చిన స్ఫూర్తి, దాంతో ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇలాంటివి కూడా ఇంకా ఎన్నో ఎన్నో చేపట్టాలని మేము మా ప్రయత్నం మేము చేస్తున్నాము. బట్ ఇది గొప్ప అవకాశం మాకు. సేవ చేయడం కూడా ఒక భాగ్యం. సేవ చేయాలనుకున్న సేవ చేయించుకునే వాళ్ళు కూడా ఉండాలి. సేవ చేయడం అనేది అది ఒక భగవంతుడు ఇచ్చినటువంటి ఒక అవకాశం. సో ఆ అవకాశం మాకు ఇచ్చిండు. ఆ అవకాశం సద్వినియోగపరచుకొని ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరూ చేయడము, the right giving the right help to the right people. So that is అవకాశంగా భావిస్తున్నాము. ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకో ఎన్నో చేయాలని మా ప్రయత్నం మేము చేస్తున్నాము. సో ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ thank you. Media మిత్రులకు actually I'm taking opportunity for thank you everyone and especially Vijayapalana మా కవిత గారికి ధన్యవాదాలు. ఎందుకంటే ఇంత మంచి కార్యక్రమాన్ని ఎవరైతే నిజంగా వాళ్ళు ఫిజికల్లీ ఛాలెంజ్ ఉన్నారో వాళ్ళకు చేయడం అనేది it's is a great thing. ఇలాంటివి ఇంకా ఎన్నో ఎన్నో చేయాలని కోరుకుంటున్నాను. Thank you very much.
గ్రామానికి మీ గ్రామానికి రావటం మేము చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నాం. అంతేకాకుండా లయన్స్ క్లబ్ వాళ్ళు మీరు చేసే కార్యక్రమాలు చాలా అద్భుతంగా, చాలా ఉపయోగకరంగా, బ్రహ్మాండంగా ఉంటాయి. వరంగల్లో లయన్స్ క్లబ్ వాళ్ళతో నేను కలిసి ఉన్నాను. మాది వరంగల్ టువర్డ్స్ నీడీ పీపుల్. ఇక్కడ ఈ రోజు మాత్రం డెఫినెట్గా విజయపాల్ రెడ్డి గారిని ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే మనకు ఒక్కరోజు ఏదో ఎక్కడన్నా చిన్న గాయం అయితేనే తట్టుకోలేనంత విలవిలలాడిపోతాం, ఎలా అని బాధపడతాం, కష్టపడతాం, ఎందరితో సహాయం తీసుకుంటాం. అలాంటిది పూర్తిగా లేని అవయవాన్ని ఇవ్వటం అంటే.
ఇక్కడ రాకపోతే నన్ను ఆ, మళ్ళా క్లియరెన్స్ ఇవ్వడం చెప్పేసి ఆయన గురించి రావాల్సి వచ్చింది. అల్టిమేట్లీ ఒకటి, anyway it's not the question of ఆయన గురించి రావడం లేదు, వేరే గురించి రాకపోవడం కాదు. తప్ప ఇటువంటి ప్రోగ్రామ్స్ అండి, ఇది చాలా వీళ్ళు చ- అన్ని చోట్ల ఇటువంటి ప్రోగ్రామ్స్ చేస్తూ అందరికీ మనకి అందరికీ సేవ చేస్తాం. అందరికీ మా అందరూ కూడా ఇట్లా సేవా దృక్పథంతో వీళ్ళందరూ చేస్తున్నారు. చాలా అభినందనీయం. ఇటువంటి కార్యక్రమాలన్నీ చేసి మొత్తం స్టేట్ అంతా, ఇక్కడ ఒకటే చేయడం కాదు, అన్ని చోట్ల చేస్తున్నారు, ఇంకా చేయబోతున్నారు, ఈ వారం రోజులు కూడా చేస్తున్నారు. సో మీ అందరి తరఫున, నా తరఫున వీరందరికీ కూడాను శుభాకాంక్షలు తెలుసుకుంటూ, అభినందనలు తెలుసుకుంటూ, ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు చాలా చేయాలని కోరుకుంటూ, మన ఎప్పుడు కూడాను వీళ్ళ ఇట్లా అందరికీ మీ అందరి ఆశీస్సులు కూడా వాళ్ళందరికీ తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
ఇక్కడ విచ్చేసిన చీఫ్ గెస్ట్ కానీ అందరూ ఎవరైతే పార్టిసిపేట్ చేస్తున్నారో, ఇన్ఫ్యాక్ట్ నాకు ఆరోగ్యం బాగాలేదు, రాకూడదు అనుకున్నాను. సో అందుకే లేట్ రావడం జరిగింది. పొద్దున లేవగానే అనుకున్నాను విజయపాల్ అన్న ఇక్కడ మిస్ అవుతాను అని చెప్పేసి పొద్దున లేవగానే ద్వారకనాథ్ గారితో కోఆర్డినేట్ చేసుకొని రావడం జరిగింది. సో ఇది ఒకటే ప్రోగ్రామ్ కాదండి, ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇండియాలో డిసెంబర్ లెవెన్త్ నుంచి ఇరవై మూడు తారీఖు వరకు రోజు ఒక్కొక్క డిస్టిక్లో ఒక్కొక్క ప్రోగ్రామ్ చేస్తున్నాము. సో ఈ సేవా డేస్లో ఏమేమైతే సేవలు చేస్తున్నామో మేము బ్యాక్ హోమ్ కంట్రీ కాకుండా అమెరికాలో కూడా నేను కమ్యూనిటీ సర్వీసెస్ చైర్ కూడా అక్కడ. సో మాకు టీటీఏ హెల్ప్ లైన్ ఉంది. ఇరవై నాలుగు గంటలు ఎప్పుడు ఎవరికి ఏ అవసరం పడ్డా మాకు కాల్ రాగానే ఇమీడియట్గా మేము రెస్పాండ్ అవుతాము. అక్కడ స్టూడెంట్స్ కానీ వాళ్ళ యొక్క పేరెంట్స్ కానీ అక్కడ ఏమైనా అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్స్ జరిగినా కానీ స్టూడెంట్స్కి ఏం హెల్ప్ కావాలన్నా ఇమ్మీడియట్గా మేము రెస్పాండ్ అయ్యి అక్కడ కూడా సేవలు చేస్తున్నాం, ఇక్కడ కూడా సేవలు చేస్తున్నామండి. సో మీకు డిసెంబర్ ట్వంటీ థర్డ్ నాడు కూడా రవీంద్ర భారతిలో గ్రాండ్ ఫినాలే ఉంది. మీరు అందరూ కూడా వచ్చి పార్టిసిపేట్ చేసి అది ఆ ప్రోగ్రామ్ కూడా సక్సెస్ఫుల్ చేయాల్సిందిగా కోరుతున్నాము. ఈ యొక్క అవకాశం ఇచ్చిన వారందరికీ thank you అండి. స్పెషల్లీ విజయపాల్ అన్న, you are doing a wonderful program here. Thank you so much.
Thank you sir.
వేదికలు అలంకరించిన తెలంగాణ అమెరికన్ అసోసియేషన్ ప్రెసిడెంట్ వారి బృందాలందరికీ కూడా మరి Lions Club of three twenty C తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి నా పేరు శ్రీని సుందర్రావు, నేను ప్రొఫెషనల్లీ నేను అడ్వకేట్.
గచ్చిర్రా అన్న ఇట్లకే ఉరుకుతా.
నాకు ఒక ఎన్జిఓ ఆర్గనైజేషన్ ఉంది, హార్వెస్ట్ మినిస్ట్రీస్ అని. నేను ఒక ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తాను పిల్లలకి ఇక్కడ. మరి అలాగనే ఈ లయన్స్ క్లబ్లో నేను రీజన్ చైర్మన్గా త్రీ ట్వంటీ సిలో నేను ఉన్నాను. మరి ఈ ప్రాంతం, ముఖ్యంగా ఈ ప్రాంతం గురించి చెప్పాలంటే ఇది రిమో టోటల్ రిమోట్ ప్లేస్. ఇక్కడ క్యాంప్స్ కానీ ఏవి కానీ ఎక్కువ మటుకు జరగవు ఇక్కడ. కనుక మీరు తెలంగాణ అమెరికన్ అసోసియేషన్ వాళ్ళు మరి రంగారావు గారు ద్వారా, మరి విజయ్ కుమార్ అన్న ద్వారా మీరు ఇక్కడ ఇక్కడ వచ్చినందుకు మాకెంతో సంతోషం. మరి అలాగనే ఎంతోమంది బెనిఫిషియర్స్ మీ నుండి మరి నడవగలుగుతున్నారు. వారు ఈ ఇది జరిగిందంటే మీ ద్వారానే. కనుక మున్ముందు మరి ఇక్కడ రిమోట్ ప్లేసెస్, ఈ తాండాలు కనీసం ఒక ముప్పై నలభై తాండాలు ఉంటాయి ఈ ఏరియా. కనుక అది నీడీ ప్లేసెస్. మీ మీకు ఏదున్నా కూడా మేము ఇక్కడ కోఆర్డినేషన్ చేస్తాం సార్. పరిగి కానీ మమదా మమదాబాద్ ఏరియా సార్ వాళ్ళు మీ ఊరు ఏరియాలో తాండాలు మస్తున్నాయి, అక్కడ ఎవరు రీచ్ కారు అక్కడికి. కనుక మా లయన్స్ క్లబ్ ద్వారా రోటరీ క్లబ్ కానీ మేమందరం కలిసి మీ సహ- సహకారాలతో మేము కూడా మా సహకారం కలిసి కొన్ని ముందు ముందు కార్యక్రమాలు చేద్దాం. మరి అలాగనే హైదరాబాద్ నుండి వచ్చిన మా లయన్స్ క్లబ్ మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. సమయం ఎక్కువైంది తెలుసు కనుక మన అతిథులు కూడా ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో రీచ్ అయిపోతారు. మరి అలాగనే మరి ఈ వేదిక ఉన్న ఈ తెలంగాణ అసోసియేషన్ వారందరికీ, అమెరికన్ అసోసియేషన్ వారందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మీరు మున్ముందు ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేసి మీరు భగవంతుని ఆశీర్వాదం పొందాలని కోరుకుంటూ thank you very much.
లేవు లేవు లేరు, అంత బాగున్న వాళ్ళు ఉంటాము. అయినా సేవాకార్యం చేయాలంటే పైసలు ఒక్కటే కాదు, మా మానవ మనిషికి మనస్తత్వం ఉండాలి. అందరూ మనస్తత్వంతో కోఆపరేటివ్తో చేస్తే ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేయగలుగుతాం. నాకు టీటీఏ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. మా అవకాశము వికారాబాద్కి ఇచ్చినందుకు, అందులో మా లయన్స్ క్లబ్కు ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు.
Thank you sir, thank you very much. మరి
లేదా సమాజం కోసం ఎన్నో ఉపద్ఘాతాలు చెప్పినా కూడా అది వేస్టే. ఎందుకోసం అంటే ఈ సమాజంలో ఉన్నటువంటి పేద వర్గాల నుంచి ఇప్పుడు కాలు చేతులు పోయినటువంటి వాళ్ళు పేదోళ్ళు, వాళ్ళు మరో కాలు పెట్టుకోలేరు, చేతి పోయిన వాళ్ళు మరో చేతి పెట్టుకోలేరు, రెండు కాళ్ళు పోయిన వాళ్ళు అసలుకే తిరగలేరు కూడా. వాళ్ళ కుటుంబానికి భారమై వాళ్ళు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఉంటుంది. ఇది డబ్బున్న వాళ్ళు ఉంటే అనుకో వాళ్ళకి ఆ సహాయ సహకారాలు ఉంటాయి. కాబట్టి ఇది అట్టడుగు వర్గాల ప్రజలకు, పేద వర్గాల ప్రజలకు మీరు సహాయం చేస్తున్నారు. చాలా ఉన్నతమైనటువంటి మనుషులు మీరందరూ కూడా. ఎందుకంటే ఈ సాయం ఇప్పుడు నేను ఇప్పుడే ఇక్కడ సుదర్శన్ అని ఉన్నాడు, వాళ్ళ కూతురుకు రెండు కాళ్ళు చేతులు లేవు, కాళ్ళు లేవు, ఆమె నడవలేదు కూడా, కనీసం మూవ్ లేవు కాదు. ఇప్పుడు ఆమె చైర్ కోసం వచ్చింది వాళ్ళ ఫాదర్. అదేవిధంగా ఆ అబ్బాయి కంకోల్కి వచ్చిన పిల్లగాడు ఉన్నాడు, నాలుగుతోని చేస్తూ ఉన్నాడు. నేను మీకు అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా ఏంటంటే ఆ పిల్లగానికి ఒక ల్యాప్టాప్ లాంటిది చేతితో చేస్తాడు కాబట్టి దాంతో ఇంకా మోర్ అడ్వాంటేజ్ అవుతుందని చెప్పేసి నేను మీకు కోరుకుంటున్నా, ఒక ల్యాప్టాప్ వరకు సహాయం చేయాలని. ఎందుకోసం అంటే ఐడెంటిఫై చేయాలి ఫస్ట్, వికలాంగుడు అంటే ఎలాంటి వికలాంగుడు, మనం ఏం సపోర్ట్ చేస్తే వారు ఛాలెంజింగ్ చేస్తారు, దాన్ని వారు రాణిస్తారు అనేదాన్ని ఐడెంటిఫై చేసి చేస్తే ఇంకా స్క్రీనింగ్ టెస్ట్ అంటే కాలు ఇస్తే సరిపోదు, ఆ కాలు ఇచ్చినా కాదు, వాడు ఇంకా సమాజంలో ఉన్నతమైనటువంటి శిఖరాలకు ఎదగడానికి మనం ఏం తోడ్పాటు చేయగలుగుతామో అట్లాంటి తోడ్పాటు మీరందరూ చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకందరికీ ధన్యవాదాలు.
దయచేసి అందరూ కూర్చోవాలండి, ఎవరు గుమిగూడొద్దు, దయచేసి ప్లీజ్ రిక్వెస్ట్ ఇది, అనేది భావించొద్దు, ప్లీజ్ దయచేసి కూర్చోండి.
Represents Vikarabad in the Telangana Legislative Assembly. He is a former member of A P Legislative Assembly. He belongs to Indian National Congress. Sri Gaddam Prasad Kumar was born in Vikarabad, Rangareddy district. Sri Gaddam Prasad Kumar was elected to the Vikarabad constituency in nine, two thousand nine also. He was inducted into the cabinet of Mister N. Kiran Kumar Reddy as a minister for Handloom and Textiles.
Lions Club Vikarabad వాళ్ళు ఏర్పాటు చేసిన కార్యక్రమం. దీనికి ట్రైసైకిల్స్ మరియు వీల్ చైర్స్, ఆర్టిఫిషియల్ లింబ్స్ ఈ మూడు వికారాబాద్ ప్రాంతంలో ఉన్న వారికి ఫ్రీగా ఇవ్వాలనే ఆలోచన. మరి అదేవిధంగా దీనికి సహకరించిన తెలంగాణ అమెరికా అసోసియేషన్ వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, మరి సమాజంలో కూడా లయన్స్ క్లబ్, నేను కూడా లయన్స్ క్లబ్ మెంబర్నే, ఫస్ట్ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఇప్పుడు కూడా ఉన్నా, నేను లయన్స్ క్లబ్ మెంబర్నే ఉన్నా. మరి లయన్స్ క్లబ్ మీకు అంద మనకందరికీ తెలుసు, బ్రహ్మాండమైన కార్యక్రమాలు, సమాజానికి ఉపయోగ కార్యక్రమాలు చాలా చేస్తూ ముంగలిపోతుంటుంది. దానిలో భాగంగా ఇవాళ చేసిన కార్యక్రమం ఏదైతున్నదో ఇది సమాజంలో పూర అట్టడుగు స్థాయికి ఉన్న వికలాంగులకు వాళ్ళకు చేస్తున్న కార్యక్రమం చాలా గొప్ప కార్యక్రమం ఇది. ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా మున్ముందు చాలా కార్యక్రమాలు సీను సుందర్ గారి ఆధ్వర్యంలో, మరి అదేవిధంగా అడ్వకేట్ లవ్ కుమార్ గారు, మరి దానికి సంబంధించిన మెంబర్స్ ఎవరెవరు అవుతున్నారో వాళ్లకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, మరి నా సహకారం ఏమైనా అవసరం ఉంటే కూడా నేను తప్పకుండా లయన్స్ క్లబ్కు ఎప్పటికీ అండదండలుగా ఉంటానని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఇవే కాకుండా మెడికల్ క్యాంప్స్ అనుకోండి, ఇప్పుడు ఈ ఈరోజు పేపర్లో వచ్చింది వికారాబాద్లో కూడా క్యాన్సర్ ఎక్కువ వస్తున్నది అని చెప్పేసి పేపర్లో ఈరోజు చదివినాను. దానికి సంబంధించిన క్యాంపులు ఏమైనా ఉంటే కూడా మీరు ఏర్పాటు చేయండి. నా తరఫున కూడా ప్రభుత్వ పరంగా కూడా నేను ఏర్పాటు చేస్తాను. ఎక్కడెక్కడ ఈ క్యాన్సర్ ఎందుకు వస్తుంది, ఏం సంగతి, దేని వలన వస్తుంది అనేది ఒక క్యాంపులు ఏర్పాటు చేసి అందరికీ డయాగ్నోజ్ చేసే విధంగా ప్రభుత్వ పరంగా నేను చేస్తా. లయన్స్ క్లబ్ తరఫున మీరు మీరు చేయాలని చెప్పేసి మిమ్మల్ని కూడా కోరుకుంటూ, మరి ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు మరొకసారి లయన్స్ క్లబ్ వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.